హాయ్ అండి, నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి దొండకాయ రోటి పచ్చడి. చాలా రుచిగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఇంకొక బుక్ ఎక్కువ తింటాం, అంత సూపర్ ఉంటుందండి. మీరు ట్రై చేయండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలన్నది వీడియోని కిట్ చేయకుండా చివరి దాకా చూడండి. మీరు ఇలా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. చేసుకుని సుధా మనకు ఈజీ. దొండకాయ తినరు కదా కొంతమంది, పిల్లలు కానీ పెద్దలు కానీ దొండకాయ అంటే ఇష్టపడరు కదా. దొండకాయ చాలా మంచిదండి మనకు ఆరోగ్యానికి అయితే. అది తెలియక తినరు కానీ చాలా మంచిది. తినని వాళ్ళకు ఇలా పచ్చడి చేసి పెట్టండి, రోటి పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మనం స్టవ్ అంటు పెట్టుకొని ఒక ప్యాన్లో ఒక పావు కప్పు దాకా పల్లీలు వేసుకొని కొంచెం దూరగా వేంపుకోవాలి. వీటి పొట్టు ఊడేటట్టు వేంపుకుంటే సరిపోతాయి. చూడండి అట్లా వీటిని దూరగా వేంపుకున్నాక మనం ఒక ప్లేట్లకు తీసుకోవాలి. వీటిని తీసుకున్నాక మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు మనం అందులోకి పచ్చిమిర్చి తీసుకోవాలి. పచ్చిమిర్చి కారానికి తగ్గట్టు తీసుకోండి. కారం ఉన్న అయింది ఉంటే కొన్ని తక్కువ తీసుకోండి, కారం లేకపోతే కొన్ని కొన్ని మిర్చీలు కారం ఉంటాయి, కొన్ని కారం ఉండవు కదా, అలా చెప్తున్నా. కారం లేని అయితే కొన్ని ఎక్కువ తీసుకున్నా పర్లేదు. ఇప్పుడు వీటిని కొంచెం వేపుకున్నాక, ఎందుకంటే మనకు జిల్లుతాయి, ఇప్పుడు వర్షాకాలం కొద్దిగా వాటర్ ఎక్కువ ఉంటాయి మిర్చీలల్లో, చిల్లుతాయి కాబట్టి కొంచెం వేంపినాక నేను ఆయిల్ వేసిన ఒక స్పూన్ దాకా వేసి వీటిని వేంపుకోవాలి. మిర్చి అంతా మంచిగా వేంపుకున్నాక ఇప్పుడు అట్నే ఒక 2 రెమ్మలు కరివేపాకు తీసుకోండి. కరివేపాకుతో క్రిస్పీగా అయ్యేదాకా వేంపుకోండి. మనకు పచ్చిమిర్చితో మంచిగా వేగాలి. చూడండి అట్లా వేగితే సరిపోద్ది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. తీసుకొని మనం మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని మళ్ళీ ఒక్క స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్నాక దొండకాయలు నేను ఒక హాఫ్ కేజీ తీసుకున్నా అండి. వీటిని చిన్నగా కట్ చేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకొని రౌండ్గా మనం వీటిని ఇప్పుడు ఆయిల్లో వేసుకొని వీటిని వేంపుకోవాలి మంచిగా. దొండకాయ అంతా మనకు ఆయిల్లో మంచిగా చక్కగా వేగాలి, అప్పుడే పచ్చడి టేస్టీగా ఉంటుంది. చూడండి స్టవ్ అన్నది కొంచెం చిమ్ములో పెట్టుకొని మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. మనకు అవి వేగిన కొద్దీ ఆయిల్ అన్నది సపరేట్ అవుతుందండి. ఎక్కువ ఆయిల్ ఏం పీల్చుకోదు ఈ దొండకాయ వక్కలు. చూడండి మనకు అట్లా ఎగితే సరిపోతుంది.
ఇప్పుడు మనం వీటిని అందులోకే టమాటాలు వేసుకుందాము. టమాటాలు వచ్చేసి ఒక పావు కేజీ దాకా అయితే కావచ్చు, 3 టమాటాలు వీటిని కట్ చేసి వేసుకోవాలి. అట్నే చింతపండు వచ్చేసి ఒక్క రెమ్మ దాకా వేసుకోండి, అంటే చిన్న ఉసిరికాయ సైజ్ అంతా వేసుకొని వీటిని మంచిగా మగ్గాలి. మనకు టమాటా దొండకాయ అంతా వేగాలి. కొంచెం దానికి క్యాప్ పెట్టేసి అట్లా ఒక నిమిషం సేపు ఉడికించుకుంటే మనకు కొంచెం తొందరగా అవి ఉడుకుతాయి. చూడండి, వీటిని అట్లా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఒక్క చిటికెడు పసుపు వేసుకోండి. అట్లనే ఒక స్పూన్ దాకా మనము సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వచ్చేసి మనం ఈ వక్కల మందమే వేసుకోండి, అంటే మళ్ళీ మిర్చి వట్టంగా మళ్ళీ వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మంచిగా ఎంపుకోవాలి. క్యాప్ పెట్టుకుంటా వీటిని ఉడికించుకోవాలి. దొండకాయ కదా, కొంచెం టైం పడుతుంది, పర్లేదు. వీటిని క్యాప్ పెట్టుకుంటా వీటిని ఉడికించుకోవాలి. దొండకాయ వక్క మనకు ఇట్లా కట్ చేస్తే కట్ కావాలి. అవర్ దాకా ఉడికించుకున్నాక స్టవ్ ఆపుకొని ఇప్పుడు మనం మిక్సీ జార్లో పల్లీలు వేసుకోవాలి. అట్లనే పచ్చిమిర్చి కరివేపాకు వేపుకున్నాం కదా, అవి తీసుకొని మనం వీటిని ముందుగా పట్టుకోవాలి. అట్లనే ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. చూడండి, మనం అట్లా పట్టుకున్నాక ఇప్పుడు మనం దొండకాయ ముక్కలు టమాటా అవి వేసుకోవాలి. అప్పుడే మంచిగా మెదుగుతాయి. ఇప్పుడు అంతా మనం అందులో వేసుకొని మిక్సీ జార్లో దాన్ని మళ్ళీ మెత్తగా పట్టుకోవాలి. అట్లనే కొన్ని ఎల్లిపాయలు, ఒక స్పూన్ దాకా జీలకర్ర. నేనైతే ఇక్కడ 2 గడ్డలు తీసుకున్నా అండి ఎల్లిపాయలు. అట్లనే కొంచెం కొత్తిమీర వస్తాం కడిగి వేసుకోండి. అట్లా మెత్తగా పట్టుకోవాలి. మనకు వక్కలన్నవి ఏడ ఉండకుండా చూసుకోండి. మరీ మెత్తగా పేస్ట్ లాగద్దు, మరీ బరకగద్దు, వక్కలు ఉండేటట్టద్దు. కొంచెం కచ్చపచ్చ మనం రోట్లు వేసి నూరుకుంటే ఎట్లా ఉంటుందో అట్లా పట్టుకోండి. రోలు ఉంటే రోట్లే నూరుకుంటే ఇంకా బెటరు, ఇంకా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనం దాన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. తీసుకున్నాక మనం ఇట్లా తిన్నా తినచ్చు, లేకపోతే కొంచెం పోపు పెట్టుకున్నా పోపు పెట్టుకోవచ్చు. ఇట్లా తిన్నా టేస్ట్ చాలా బాగుంటుందండి. నేనైతే కొంచెం ఒక్క స్పూన్ దాకానే ఆయిల్, హాఫ్ స్పూన్ దాకా అవుతుంది. కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసి పచ్చిమిర్చి, అది ఎండుమిర్చిను కొద్దిగా కరివేపాకుతోటి అంతే పోపు చేసుకున్న. ఇప్పుడు అందులో వేసి కలుపుకుంటే సరిపోద్ది. చాలా రుచిగా ఉంటుందండి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.